ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాష్ట్రంలో ఏ మూల ప్రజలకు సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. రోజువారీ అర్జీలు స్వీకరిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారితో భేటీ అయ్యారు అమరావతిలో. నామినేటెడ్ పదవులతో పాటు ఇతర కీలక అంశాలపై ఇరువురు చర్చించినట్లు తెలుస్తోంది. నామినేటెడ్ పోస్టుల కేటాయింపుపై ఈ భేటీలో ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. కష్టపడిన వారందరినీ గుర్తించి సముచిత స్థానం కల్పిస్తామని చంద్రబాబు గారు ఇప్పటికే పలు సందర్భాల్లో తెలిపిన విషయం తెలిసిందే. టీడీపీ విషయానికి వస్తే తమ పార్టీలో కష్టపడిన వారికి నామినేట్ పదవులు ఇవ్వడానికి ఇప్పటికే టీడీపీ కసరత్తు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. నామినేటెడ్ పదవుల భర్తీపై టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య అవగాహన కుదిరింది. కూటమి అధికారంలోకి వచ్చి నలభై ఐదు రోజులు గడిచినా నామినేటెడ్ పోస్టులపై తుది నిర్ణయం తీసుకోలేని విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జనసేన పార్టీ నుంచి ఎక్కువ నామినేటెడ్ పదవులు ఆశించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారట. ముఖ్యంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కొందరు పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. వాళ్ళలో చాలామంది జనసేన పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయట.